తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులు పోరుబాట పట్టాయి. అసెంబ్లీ సమావేశాల నుంచి పార్టీ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేసిన నేపథ్యంలో భారీ నిరసన కార్యక్రమాలు చేపట్టారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా గులాబీ శ్రేణులు ప్రభుత్వ దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తున్నారు. కాసేపట్లో గులాబీ దళపతి kcrతో ఎమ్మెల్యేలు సమావేశం కానున్నారు. kcrతో భేటీ తర్వాత బడ్జెట్ సమావేశాలకు హాజరుపైన నిర్ణయం తీసుకుంటామని చెబుతున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. హైదరాబాద్ మలక్పేటలోని నల్గొండ క్రాస్ రోడ్ వద్ద బీఆర్ఎస్ శ్రేణులు నిరసన తెలిపాయి. సీఎం రేవంత్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి సస్పెన్షన్ను నేతలంతా ఖండించారు. కాంగ్రెస్కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. బీఆర్ఎస్ చేపడుతున్న నిరసనలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి, జగదీష్ రెడ్డి సస్పెన్షన్ పై బీఆర్ఎస్ ఎలా ముందుకు వెళ్లబోతోంది? ఇప్పటికే నిరసనలు కూడా మొదలైన నేపథ్యంలో బడ్జెట్ సమావేశాలకు హాజరవుతారా లేదా అన్న అంశం పైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఓవరాల్ గా ఎలాంటి నిరసన కార్యక్రమాలకు పిలుపునిచ్చారు?
ఎస్ రాజేశ్వరి, నిన్న అసెంబ్లీ నుంచి బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి సీనియర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి సస్పెన్షన్ తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఒక్కటేసారి కూడా తమ నిరసనలకు పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికే పార్టీ సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే ఎట్లాంటి తప్పు చేయకపోయినా కూడా తమ ఎమ్మెల్యేను అసెంబ్లీ సమావేశాల నుంచి సస్పెండ్ చేయడం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తుందని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి నిన్ననే BRS party working president KTR నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎక్కడికక్కడ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు తెలియజేయాలని చెప్పి కూడా పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు పార్టీ కార్యకర్తలు, పార్టీ సీనియర్ నేతలు ఆయా జిల్లాలు, మండలాల, అదేవిధంగా నియోజకవర్గాల కేంద్రాల్లో ఎక్కడికక్కడ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. సీఎంకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తా ఉన్నారు. ఎందుకంటే అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడం లేదు అనే దానిపై ప్రశ్నిస్తేనే దీనిపై మమ్మల్ని సస్పెండ్ చేస్తా ఉన్నారు, మాపై నిరంకుశత్వంగా వ్యవహరిస్తూ ఉన్నారని చెప్పి కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడా కూడా తమ నాయకుడు తప్పు చేయకపోయినా, ఎట్లాంటి మాటలు మాట్లాడకపోయినా కావాలనే దీన్ని రాద్ధాంతం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు, ముఖ్యంగా ప్రభుత్వం అని చెప్పి కూడా ఇటు బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనికి సంబంధించి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మండల, నియోజకవర్గ, జిల్లా కేంద్రాల్లో కూడా నిరసన కార్యక్రమాలు ఉదయం నుంచే కూడా ప్రారంభమయ్యాయి. ఎక్కడికక్కడ కూడా cmrevanth reddy దిష్టిబొమ్మను దహనం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉన్నారు. ఇచ్చిన హామీలు ఎక్కడా కూడా 420 హామీలు కావచ్చు, 6 గ్యారంటీలు కావచ్చు, అవన్నీ అమలు చేయడం లేదు. వాటిపై ప్రశ్నిస్తే ప్రతిపక్షాలపై ప్రజా గొంతుకగా ప్రతిపక్షాలు ప్రశ్నిస్తుంటే సో ఈ ప్రశ్నలను జీర్ణించుకోలేక తమపై బుల్డోజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేస్తా ఉన్నారని చెప్పి కూడా బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. నిన్న జరిగినటువంటి ఈ సంఘటన ద్వారా బీఆర్ఎస్ పార్టీ సో మరి రేపటి నుంచి పునఃప్రారంభమయ్యే బడ్జెట్ సమావేశాలకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు హాజరవుతారా లేదా అనేది ఇంకా కూడా ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతా ఉంది. ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఈ రోజు మధ్యాహ్నం తర్వాత బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కూడా ఎర్రవల్లి ఫామ్ హౌస్లో మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత kcrతో సమావేశం కాబోతా ఉన్నారు. బీఆర్ఎస్ అధినేతతో సమావేశం అయిన తర్వాత kcr ఏం చెప్పబోతా ఉన్నారు? తమ ఎమ్మెల్యేలకు బడ్జెట్ సమావేశాలను హాజరు కమ్మని చెప్తారా, లేదంటే ఇంకా ఏదైనా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్తారా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. kcrతో భేటీ తర్వాత అసెంబ్లీ సమావేశాలకు బీఆర్ఎస్ నేతలు హాజరు కావడంపై ఒక ప్రకటన కూడా విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది. మొత్తానికి ఏదేమైనా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ శ్రేణులు అయితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నారు. ఇటు హైదరాబాద్తో సహా ఇటు అన్ని జిల్లా కేంద్రాల్లో, అన్ని నియోజకవర్గాల కేంద్రాల్లో కూడా ఇటు cmrevanth reddy దిష్టిబొమ్మను దహనం చేస్తా ఉన్నారు.
ఎస్ రాజు, అయితే అసెంబ్లీ సమావేశాల ముందే బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం నిర్వహించి దిశానిర్దేశం కూడా చేశారు kcr.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా
కానీ రెండో రోజునే ఇలాంటి ఒక సిచ్యువేషన్ ఎదురైంది. ఇప్పుడు నిరసన కార్యక్రమాలకు సంబంధించి కూడా మళ్ళీ ఎమ్మెల్యేలతో kcr సమావేశం అవుతారు అన్నట్టుగా తెలుస్తోంది. సో ఏ అంశాలు చర్చకొచ్చే అవకాశం ఉంది? కేవలం నిరసన కార్యక్రమాల పైన మాత్రమే చర్చ జరిపే అవకాశం కనిపిస్తోంది.
ప్రధానంగా బీఆర్ఎస్ ఎల్పీ సమావేశంలో కూడా kcr ఎమ్మెల్యేలందరికీ ఒక దిశానిర్దేశం తెలంగాణ భవన్లో మొన్న చేయడం జరిగింది. ప్రధానంగా ఈసారి ఎమ్మెల్యేలందరూ కూడా తప్పనిసరిగా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలి, ఈ బడ్జెట్ ఏదైతే ఉందో ఈ యొక్క చర్చలో ఖచ్చితంగా పాల్గొనాలి, ప్రజల తరపున బీఆర్ఎస్ పార్టీ వాయిస్ను వినిపించాలి, ఎమ్మెల్యేలందరూ కూడా సమయానికి రావాలి, సెషన్ ముగిసేంత వరకు ఉండాలని చెప్పి కూడా ఈసారి kcr ఎమ్మెల్యేలందరికీ దిశానిర్దేశం చేసిన పరిస్థితి మనం చూసాము. అయితే తాజాగా నిన్న జరిగిన ఘటన తర్వాత ఎమ్మెల్యేలందరూ ఏం చేయబోతా ఉన్నారు, పార్టీ ఏం చేయబోతా ఉందా అనేది మాత్రం కీలకంగా మారింది. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నిన్న ఎమ్మెల్యేలు అక్కడ ఇప్పటికే అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన కూడా తెలియజేయడం జరిగింది. తమ పార్టీపై కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా cmrevanth reddy నిరంకుశంగా వ్యవహరిస్తూ ఉన్నారని చెప్పి కూడా పార్టీ ఎమ్మెల్యేలు ఆరోపించడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి ఆ సభలో లేకపోయినా కూడా ఆ ఢిల్లీలో ఉండి సభను 4 నుంచి 5 గంటల వరకు కూడా వాయిదా వేసి, అకారణంగా సభను వాయిదా వేసి తమ ఎమ్మెల్యేలను సస్పెండ్ చేశారని చెప్పి కూడా ఇటు బీఆర్ఎస్ నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎక్కడా కూడా ప్రజల ఏదైతే సమస్యలపై చర్చకు రానియకుండా కేవలం అటెన్షన్ డైవర్షన్ కోసమే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లాంటి ఏదైతే చర్యలకు పాల్పడుతుందని చెప్పి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎన్ని రోజులు ఏదో ఒక టాపిక్ను బయటకు తీసుకొచ్చి బీఆర్ఎస్ నేతలు ప్రజల పక్షాన ప్రశ్నిస్తుంటే దాన్ని డైవర్ట్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఏదైతే సస్పెన్షన్ ఉందో దీన్ని తెర మీదకి తీసుకొచ్చి గవర్నర్ ధన్యవాద తీర్మానానికి సంబంధించి చర్చ జరగకుండా కూడా ఎక్కడా కూడా ప్రజా సమస్యలపై గవర్నర్ చెప్పిన ఏవైతే గవర్నర్ చేత అసత్యాలు చెప్పించారో ఆ అసత్యాలను ప్రజలు అంటే అసెంబ్లీ వేదికగా ప్రజలకు వివరించేందుకు, బీఆర్ఎస్ వాయిస్ను ప్రజలకు వెళ్లకుండా చేసేందుకే ఇట్లాంటి చర్యలు చేపడతా ఉన్నారు ప్రభుత్వం. ఇవన్నీ కూడా అటెన్షన్ డైవర్షన్లో భాగమని చెప్పి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు విమర్శలు చేస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ రోజు మాత్రం ఆ యొక్క నిరసనలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ నిరసనలు కొనసాగుతూ ఉన్నాయి. సాయంత్రం వరకు కూడా ఈ నిరసనలు కొనసాగుతాయని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
Right,
ఈ రోజు మాజీ సీఎం అంటే బీఆర్ఎస్ అధినేత kcr ను కూడా ఎమ్మెల్యేలు కలుస్తారని చెప్పి కూడా మనకు సమాచారం అంతా ఉంది. ఎమ్మెల్యేలు కలిసిన అంటే kcr ను కలిసిన తర్వాత సో ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు, రేపటి నుండి పునః ప్రారంభం కాబోయేటువంటి యొక్క సమావేశాలకు ఎమ్మెల్యేలు హాజరు కావడంపై ఈరోజు ఒక నిర్ణయం కూడా వెలువడుతుందని చెప్పి కూడా తెలుస్తా ఉంది.
right, thank you Raju.